హాయ్ అండి, నమస్తే. వారిని అందరూ చూసే ఉంటారు, బట్ ఒకసారి మన ప్రేక్షకులకు కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. పరిచయం అక్కర్లేదు కానీ, బట్ ఆయన santosh kumar ghanapati గారు, హిందూ ధర్మక్షేత్రం అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో అంతేకాకుండా ఈ మధ్యన చాలా వరకు క్రిస్టియన్స్ కానీ, లేకపోతే మన సిరాజుద్దీన్ లాంటి ముస్లిమ్స్ కానీ వేద మంత్రాలను ఇష్టం వచ్చినట్టు చెప్పేసి వాళ్ళకు తోచినటువంటి అర్థాలు చెప్తున్నారు. సో అవన్నీ తప్పు, వాటి సరైన అర్థాలు ఇవి అని చాలా వరకు ఆయన కూడా మంచి కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు. సో అనుకోకుండా వారిని అయితే కలవడం జరిగింది. సో దానికి దొరికారు కాబట్టి మన ఛానల్లో మన ప్రేక్షకులకు కూడా వారి నుంచి కొన్ని మంచి విషయాలు చెప్పి ఆ మాటలు మనం కూడా పంచుకుందాం ఉద్దేశంతో ఈ యొక్క ఇంటర్వ్యూ అయితే చేస్తున్నాము. సార్ నమస్తే,
మంగళం మహతండి.
Thank you. అంటే పిలిచిన వెంటనే మీ సమయాన్ని ఇచ్చారు. మీరు యాక్చువల్గా మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవాలి, బట్ అందుకనే సమయం వేస్ట్ చేయము, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను నేను.
అవునండి, అవును, తప్పకుండా
సో శ్రీకృష్ణుడి సాక్షిగా ఒక విషయం అడగాలని చెప్పి అనుకుంటున్నాను. ఏంటంటే ఇస్కాన్కి సంబంధించి బంగ్లాదేశ్లో chinmoy krishna das ఆయన అయితే అరెస్ట్ చేశారు. సో అది చాలా దుర్మార్గంగా ఉంది. సో దానికి సంబంధించి యాక్చువల్గా iskcon కూడా స్పందించటం లేదు అన్నారు. సో ఇంకోటి మిమ్మల్ని నేను అడగడానికి కారణం ఏంటంటే, నాకు యాక్చువల్గా ఇన్బాక్స్లో కానీ ఈ కామెంట్ బాక్స్లో కానీ కొన్ని విషయాల్లో మీరు స్మార్తులు అయ్యి ఉండి, మీరు శైవారాధకులు అయ్యి ఉండి, మీరు ఎందుకు iskcon సపోర్ట్ చేస్తారని చాలామంది నన్ను అడుగుతున్నారు. సో మీరు కూడా యాక్చువల్గా ఆ సాంప్రదాయంలోనే ఉన్నారు, అందుకని నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే నేను ఉండి నేను iskcon సపోర్ట్ చేయకూడదా? ఒకవేళ iskcon సపోర్ట్ చేస్తే ఎందుకు చేయొచ్చు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. స్మార్తులు అంటే అసలు ఏమిటి అనేది తెలియదు చాలామందికి. స్మార్తులు అంటే ఏమిటి? శివారాధకుల? అది ఒక పొరపాటు, తప్పుడు అభిప్రాయం ఉందండి. స్మార్తుడు అంటే స్మార్తః అనేటటువంటి పదానికి అర్థం ఏమిటంటే స్మృతుల్లో ఉన్నది ఆచరించేవాడు. స్మృతుల్లో ఏముంటాయి? శృతుల్లో ఉన్నవే ఇక్కడ ఉంటాయి, దానికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కావున వేద ప్రతిపాదితమైనటువంటి జీవితాన్ని జీవించేవాడు స్మార్తుడు. శంకర భగవత్పాదాచార్యుల వారు వచ్చిన తర్వాత వారి సాంప్రదాయంలో అందరూ కూడా వారిని అనుసరించి వారిని గురువుగా భావించి వచ్చే వాళ్ళందరూ కూడా స్మార్తులు. స్మార్తులు ఏం చేస్తారు? శివుణ్ణి మాత్రమే పూజించరండి. స్మార్తులు పంచాయతన పూజ చేస్తారు. శంకరులు మనందరికీ అందించారు. నేను కూడా పంచాయతన పూజ చేస్తాను. పంచాయతన పూజ అంటే అందులో ఐదుగురు దేవతలు ఉంటారు. ఐదుగురు దేవతల్లో శివ, విష్ణు, సూర్య, అమ్మవారు, గణపతి. ఇందులో మొదట ఎవరిని ఉంచుకోవాలి అనేది మన ఇష్టం. మన ఇష్టదైవాన్ని మనం ఉంచుకుంటాం. మధ్యలో శివుణ్ణి పెట్టుకుని శివ పంచాయతనంగా నేను చేయొచ్చు, మధ్యలో విష్ణువుని పెట్టుకుని విష్ణు పంచాయతనంగా మీరు చేయొచ్చు. కావున స్మార్తుడు అనేవాడు ఐదుగురు దేవతలను పూజిస్తాడు. స్మార్తుడు అనేటటువంటి వాడు శివుణ్ణి, విష్ణువుని ఇద్దరిని కూడా సమానంగా పూజిస్తాడు. కొన్ని సందర్భాల్లో విష్ణువుని ఎక్కువగా పూజించుకుంటాడు, కొన్ని సందర్భాల్లో శివుని ఎక్కువగా పూజించుకుంటాడు. కానీ దైవం ఒకటే అనేటటువంటి భావంలో ఉంటాడు. కావున మనం స్మార్తులమి, మనం విష్ణుమూర్తికి మనం మద్దతు ఇవ్వకూడదనో ఇదంతా కూడా ఊరికే మనలో మనకి గొడవలు పెట్టేటటువంటి ఒక బ్యాచ్ ఉంటారు కొంతమంది, ఎప్పుడూ ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా మోహన్ కుమారు, కేశవ ఇవి ఉంటాయి. మీరేమనుకుంటారు, ఎవరో మనవాళ్లేను మాట్లాడుతున్నారు అనుకుంటారు. ఏమీ కాదు, వీళ్ళందరూ మతం మారిపోయినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. నాతో కూడా కొన్ని కామెంట్లు చూసి నేను ఇదేమిటి మన వాళ్ళకి ఏం రోగం ఎలా మాట్లాడుతున్నారు అని నేను అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా తర్వాత తెలిసేది, ఎవరో పాపం మళ్ళీ మన వాళ్ళే మన మద్దతుదారులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ ప్రొఫైల్స్ చూసిన తర్వాత నువ్వు గొర్రెవి, ఈ పేరుతో వచ్చి మాట్లాడతావా అని కౌంటర్లు ఇచ్చేవారు. కావున పేర్లు ఇవే ఉంటాయి. మన లోపల ఉన్నటువంటి విషయాల గురించి వాళ్ళు మాట్లాడి మనకి మనకి గొడవ పెట్టే ప్రయత్నం చేస్తారు. కావున స్మార్తుడు అంటే హిందూ ధర్మం లోపల ఉన్న అందరు దేవతలను పూజిస్తాడు, విష్ణువుని పూజిస్తాడు, శివుణ్ణి పూజిస్తాడు, అమ్మవారిని, గణేశుణ్ణి అందరిని పూజిస్తాడు. కావున మనం ఇస్కాన్ని మనం సపోర్ట్ చేయకూడదని లేదు. ఒకటి, ఇస్కాన్ని మనం సపోర్ట్ చేయాలి అనేది నా యొక్క భావన కూడా అండి. ఎందుకు అనంటే విదేశాల్లో iskcon సంస్థ చేస్తున్న పనులు వేరే ఎవరు చేయటం లేదండి. చాలా అంటే చాలా ప్రాచీనమైన సంస్థ ISKCON.
శ్రీల ప్రభుపాద గారు ఆయన ఎప్పుడు
అంతే కదండి, వారు స్వామివారు ఎంత గొప్ప గొప్ప పనులు చేశారు. నాకు బాగా గుర్తండి, ఒక సంఘటన చెబుతాను మీకు. మన దేశంలో అదేదో ఒక మహానగరంకి నేను వెళ్ళినప్పుడు, బొంబాయో మన హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళినప్పుడు, కొంచెం బాగా ఇతర మతస్థులు ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాలు కొన్ని ఉంటాయి. ఇతర మతస్థులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు మనకు అన్ని నగరాల్లోనూ ఉంటాయండి. అక్కడ ఏదో ఒక షాపింగ్ మాల్ ఏదో ఉంది, బట్టలు అమ్మేటటువంటిది. అక్కడికి వెళ్ళి బట్టల గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు ఇస్కాన్కి సంబంధించినటువంటి ఒక పల్లకీ ఉత్సవం వచ్చింది ఆ ఏరియాలోకి. ఆ పల్లకీ ఉత్సవం ఘనంగా చక్కగా కృష్ణుడి విగ్రహాల లోపల అవి పెట్టుకుని, ఆ రోజు ఏదో ఏకాదశో ఏదో వాళ్ళది ఉంటుంది, తీసుకొని వస్తారు. ప్రసాదాల పొట్లాలు కొన్ని వేలు వందలు పెట్టుకుంటారు. మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచుతారు. ఇతర మతాల వాళ్ళు కూడా తీసుకుంటారండి. ఎందుకు అనంటే వాళ్ళకి అప్పుడు ఆకలిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మనకి కూటమి ప్రభుత్వం ఏదైతే అన్నా క్యాంటీన్లు పెట్టిందో యాక్చువల్గా దానికి బిహైండ్ iskcon వాళ్ళు యాక్చువల్గా ఇచ్చేది కూడా iskcon నుంచే వస్తుంది.
అసలు iskcon వాళ్ళదే కదా, అసలు iskcon వాళ్ళదే. మరి చూసారా మీరు, అంటే iskcon అనే సంస్థని ప్రీవియస్ గవర్నమెంట్ ఉపయోగించుకుంది. ఏమంటే ఏదో అక్షయ పాత్ర పథకం ఏదో ఉన్నట్టుంది, వాళ్ళు ఉపయోగించుకున్నారు, ఇప్పుడు వీళ్ళు ఉపయోగించుకుంటారు.
వీళ్ళు తీసుకున్నారు.
అంటే మంచిని ఎవరైనా తీసుకుంటారు.
ఇంకొకటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో యాక్చువల్గా వీళ్ళు ఒక మళ్ళీ iskcon వాళ్ళే సెపరేట్గా ఒక అన్నదానం సంబంధించిన ఒకటి పెట్టారు. అండ్ మీల్ 10 రూపాయలు, యాక్చువల్గా 10 రూపాయలకే ఫుల్ మీల్.
మరి చూడండి, అంటే iskcon సంస్థ అనేది అన్నదానానికి పెట్టింది పేరు అని మనకు అర్థమవుతుంది. రెండవది ఏంటంటే వాళ్ళు అన్నం పెట్టేటప్పుడు నీ మతం ఏమిటి, నీ కులం ఏమిటి, ఇవేం చూడరు.
అంత గొప్పగా iskcon సంస్థ చేస్తున్న చాలా పనులు ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ గారికి సంబంధించి నేను చెప్పిన గత వీడియోల్లో కూడా iskcon సంస్థ గురించి నేను చెప్పాను.
ఇప్పుడు ఎవరు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఎవరో లేడీ తులసి గబ్బర్ సంథింగ్.
కావున అవునండి, తులసి గబ్బార్డ్ అనుకుంటారు, ఆవిడ కూడా అక్కడ ఉన్నది. iskcon సంస్థ విదేశాల్లో ఉన్నటువంటి హిందువుల్ని చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. మొట్టమొదటి విషయం. మన వాళ్ళు హిందువులు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మతం మారకుండా iskcon సంస్థ వల్ల చాలా చాలా ప్రయోజనాలు కలుగుతున్నాయి. iskcon సంస్థ అన్నం పెడుతోంది చాలామందికి. భగవద్గీత గురించి బాగా తెలుస్తోంది. భగవద్గీత ఇప్పుడు ఉదాహరణకి మనం కారులోనో దేంట్లోనో వెళ్ళినప్పుడు సిగ్నల్ దగ్గర వచ్చి వాళ్ళు పుస్తకాలు అమ్ముతూ ఉంటారు. కొంతమంది కొన్ని రకాలుగా అనిపించవచ్చు, వీళ్ళు మన గ్రంథాలని ఈ విధంగా సిగ్నల్ స్థాయికి తీసుకొచ్చేసారు అని. అలా కాదు, అందరికీ రీచ్ అయ్యేట్లుగా వాళ్ళదొక స్ట్రాటజీ అని నేను అనుకుంటా. అందరికీ చేరాలి కదా.
యాక్చువల్గా నిన్న ఎగ్జాక్ట్ ఇదే జరిగింది. నేను సిగ్నల్ క్రాస్ చేస్తుంటే వాడు అమ్ముతుంటే నాకు బాధ అనిపించింది. భగవద్గీత తీసుకొచ్చి సిగ్నల్ దగ్గర ఇదివరకు పెన్నులు పెన్సిల్ అమ్మేవారు, ఇట్లా భగవద్గీత అమ్ముతున్నారు ఏంటి అని నాకైతే అనిపించింది.
ఇది అమ్ముతున్నారు ఏమిటి అని మనకి అనిపించవచ్చు. కానీ నేను కూడా కొంచెం ఆలోచించాను. మొదట నేను ఇదేమిటి ఇలా ఉంది అనిపించినప్పటికీ బాగా ఆలోచించాక నేను ఒక పుస్తకం వాళ్ళ దగ్గర కొన్నాను, సిగ్నల్ దగ్గరే కొన్నాను హైదరాబాద్లో. అందులో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటేనండి, మీకు రామాయణమో భగవద్గీత చదవాలని ఉంటుంది, కానీ మీరు పర్టిక్యులర్గా ఆ పుస్తకం కొనడానికి ఒక వేదికని మీరు వెతుక్కుని వెళ్ళి కొని తెచ్చుకోవడం లేదా ఆన్లైన్లో చూసి ఆర్డర్ చేయడం అందరికీ సాధ్యపడదు. కానీ మీరు ఉన్న చోటికి వచ్చి ఇలా అమ్మడం అనేది తప్పేం కాదు, పర్వాలేదు. వాళ్ళు చక్కగా
ఇంకోటి ఎవరికైనా గిఫ్ట్ కింద కూడా
గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడు పుస్తకాలు అని అమ్ముతున్నప్పుడు ఎక్కడ అమ్మితేనేంటి, ఏదైనా ఒకటే కదా. కావున iskcon సంస్థ ఈ విధంగా చాలా గొప్ప పనులు చేస్తూ ఉన్నారు. ప్రసాదాలు పంచడం అనేది సాయంత్రం పూట ఈ విధంగా షాపింగ్ మాల్స్ దగ్గర అక్కడ పల్లకి ఉత్సవం అలా వస్తుంది బజార్లో, అందరూ దర్శనం చేసుకుంటారు, భజన చేసుకుంటూ వస్తారు, ప్రసాదాలు ఇస్తుంటారు, అందరూ తీసుకుంటారు. మా మతం కాదు మేము తీసుకోమని ఎవరు అనుకోరు, అక్కడ ఆకలి ఎవరికైనా సరే. ఆ విధంగా అన్నం పెట్టినటువంటి సంస్థ అయినటువంటి iskcon బంగ్లాదేశ్లో మీరు చూస్తే కనుక, బంగ్లాదేశ్లో కోవిడ్తో మొదలుపెట్టి, కోవిడ్ సమయంలో అందరూ కూడా ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు. కోవిడ్తో మొదలుపెట్టి మొన్న మొన్నటి వరకు కూడా బంగ్లాదేశ్లో ఎప్పుడు కరువు వచ్చినా కూడా iskcon సంస్థ ముందుండి అన్నదానం చేసింది. బంగ్లాదేశ్లో ఎక్కువగా ఉన్నది ముస్లింలే కదండి.
అవును,
వరదలు వచ్చినప్పుడు అన్నదానం చేసింది. అన్నం పెట్టినప్పుడు వీళ్ళు తిన్నారు, వీళ్ళకి అవసరం తీరిపోయింది, ఆకలి అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకేముందండి, ఇంకా వీళ్ళ యొక్క సహజ బుద్ధి చూపించారు.
అంతే. అన్నం తిన్న ప్లేట్లోనే విషం కక్కుతారు.
పృథ్వీరాజు అని మనకు ఒక చక్రవర్తి ఒక ఆయన ఉన్నాడు, పృథ్వీరాజ్ చౌహాన్.
చౌహాన్, పృథ్వీరాజ్ చౌహాన్.
ఆయన 17 సార్లు ఆయన మీదకి అలవాడు దండెత్తి వచ్చాడు. అప్పుడు మహమ్మద్ ఘోరీనో అవడం దండెత్తి వస్తే 17 సార్లు కూడా యుద్ధంలో ఓడిపోయినప్పుడు క్షమాభిక్ష వేడుకున్నాడు, ఈయన క్షమాభిక్ష ఇచ్చేశాడు.
అంటే క్షమాభిక్ష వేడుకుంటేనే ఇస్తారు, వాళ్ళు యుద్ధం చేస్తుంటే వేసేస్తారు. కానీ క్షమాభిక్ష వేడుకున్నాడు, ఈయన క్షమించి వదిలాడు. 17 సార్లు ప్రాణదానం చేసినటువంటి పృథ్వీరాజ్ చౌహాన్ని వీళ్ళు 18వసారి చంపేసి కళ్ళు పీకి, అత్యంత క్రూరంగా కళ్ళు పీకి ఆఫ్ఘనిస్తాన్ తీసుకెళ్తే అక్కడ ఆయనంతటా ఆయనే మంత్రి చేత చంపించుకోవాల్సినటువంటి దుస్థితి వీళ్ళు ఏర్పరిచారు. కావున ప్రాణదానం చేసినటువంటి వాళ్ళనే వదలనటువంటి జాతి ఇది. వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నటువంటి బంగ్లాదేశ్ వాళ్ళు ఇంకెలా ఉంటారు వేరే చెప్పాలండి మనం. అన్నదానం చేసినటువంటి iskcon సంస్థని ఉగ్రవాద సంస్థగా ప్రకటించారు. ఉగ్రవాద సంస్థగానో లేదా విదేశీ శక్తులకి పనిచేస్తుందనో వాళ్ళు ప్రకటించారు.
మీ మాటకు అడ్డొస్తున్నాను. యాక్చువల్గా నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, బంగ్లాదేశ్ హిందువుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాల మీద అందరూ కూడా నోరు విప్పాలి అని.
అవునండి, అసలు దేశంలోనండి
అంతేకాకుండా బంగ్లాదేశ్ ఏర్పడడానికి ఇండియన్ ఆర్మీ కూడా వెళ్ళి సహాయం చేసింది, వాళ్ళు ప్రాణాలు ఇచ్చారు
అంతే కదండి, మన ఇందిరాగాంధీ హయాంలో అనుకుంటా, ఇందిరాగాంధీ హయాంలో భారతదేశ ఆర్మీనే కృషి చేసి పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ను విముక్తి చేసింది.
చేసి.
కావున బంగ్లాదేశ్ భారతదేశానికి ఎంతో రుణపడి ఉండాలి. సరేలేండి, వాళ్ళు వాళ్ళ జాతి పితనే క్షమించలేదు. ప్రధాని షేక్ హసీనా గారి తండ్రి ఆయన బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉండగా మొత్తం కుటుంబంతో అధికారిక నివాసంలో బంగ్లాదేశ్ దేశపు సొంత ఆర్మీ చంపేసింది వాడు. ఇంకా వీళ్ళకి దేశభావాలేమిటి, జాతీయ భావాలేమిటి, ఎవడు అడగాలి? ఆర్మీ చంపడం ఏమిటండి? ఇప్పుడు మన దేశంలో మహాత్మా గాంధీ గారిని ఎవరో చంపారు అంటే బయటి వ్యక్తి, సొంత దేశపు ఆర్మీ చంపడం ఏంటి? ఆర్మీ రక్షిస్తుంది అనుకుంటే రక్షించవలసినటువంటి ఆర్మీ సొంతంగా చంపింది. ఆ సమయంలో షేక్ హసీనా గారు, షేక్ హసీనా గారి చెల్లెలు ఫారిన్లో ఉన్నారట. అందువల్ల వాళ్ళు బ్రతికి బట్ట కట్టారు. కావున సొంత దేశపు జాతి పితను చంపినటువంటి దేశం ఈ chinmoy krishna das గారు, ఇస్కాన్కి సంబంధించినటువంటి ఆయన జాతీయ జెండాను ఏదో అవమానించినట్లుగా చేశారు అనేటటువంటి నెపంతో అరెస్ట్ చేశారట.
ఓకే. ఎందుకంటే
ఎక్కడ మీకు ఎక్కడైనా అసలు సంబంధం ఉందా?
దానికి సంబంధించి కేసులు కొంచెం బలంగా ఉంటే
కేసులు చెబుతూ ఉన్నారు. అది కూడా అక్కడ జరిగింది ఏంటంటే, మీరు వీడియో చూస్తే బంగ్లాదేశ్ జాతీయ జెండా మీద కాషాయ జెండా పెట్టారని, ఇది వాళ్ళ యొక్క ఆరోపణ.
ఓకే ఓకే.
ఇంతే. ఏవో కొన్ని వ్యాఖ్యలు కూడా అటు ఇటు చేశారంటున్నారు. అది హిందువుల యొక్క శ్రేయస్సు కోసం, హిందువులను కాపాడాలి, బంగ్లాదేశ్లో మైనారిటీ లేనటువంటి హిందువుల్ని రక్షించండి అని ఆయన మాట్లాడారు అంతే తప్ప ఆయన వేరే విధంగా మాట్లాడింది లేదు. ఆయనని వీళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన తరపున వాదించడానికి ఒక ముస్లిం లాయర్ ఒక ఆయన వకాల్తా పుచ్చుకున్నాడు. పుచ్చుకుంటే అదేదో సామెత చెప్పినట్లుగా పాము తన పిల్లల్ని తానే తింటుందంటారు చూసారా, ఆ విధంగా తన వాళ్లే అయినప్పటికీ, తమ వాళ్లే అయినప్పటికీ కూడా ఆ ముస్లిం లాయర్ని ఎవరు చంపేశారు.
ఆయన తరపు వాదించాల్సినటువంటి లాయర్ని. ఇదే మనకు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు దేశంలో చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడలేదు, చాలామంది సినిమా స్టార్లు కూడా మాట్లాడింది లేదు.
బాలీవుడ్ సెలబ్రిటీ కాన్స్
అసలు ఇంకా వాళ్ళు డబ్బులు దండుకోవడమే తప్ప వాళ్ళు
ఆల్ ఐసాన్ రఫా అని ఇవన్నీ మాట్లాడారు తప్ప దీని మీద రాలేదు.
అంతే కదా. వీళ్ళంతా మన పెద్ద పెద్ద దర్శకులు భారతీయ చరిత్ర ఆధారంగా సినిమాలు తీసి, ఎవరో బండారు ఎవరో ఉన్నాడండి అక్కడ బాలీవుడ్లో, భారతీయ చరిత్ర ఆధారంగా హిందువుల చరిత్ర ఆధారంగా సినిమాలు తీసి డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు కనీసం నోరు తెరవరు. ఈ విధమైనటువంటి దుస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆయన నిజంగా ఆయన హిందువుల తరపున ఆయన నిలబడుతూ ఉన్నాడు. అంతేకాదు, మీకు ఇంకో మాట చెబుతాను. హిందువుల తరపున మాట్లాడటము అని అంటే వేరే మతాల వాళ్ళకి దూరం అవ్వడం కాదు అనేది ఆయన చేసి నిరూపిస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారితో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. సనాతన ధర్మం తరపున మాట్లాడినంత మాత్రాన ఆయన ఎవరు వదలటం లేదు కదండి.
నిన్న మొన్న ఇండియా టుడే దానికి ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన.
ఇండియా టుడేకి ఇంటర్వ్యూ ఇచ్చారు, చాలా గట్టిగా మాట్లాడారు.
ఇంటర్వ్యూలో కూడా ఆయన అదే చెప్పారు. అంటే మీరేంటి వ్యతిరేకమా అంటే ఇప్పుడు ఒక ముస్లిం కానీ ఒక క్రిస్టియన్ కానీ నేను ఆ మతాన్ని అవలంబిస్తున్నాను అంటే దాన్ని ఎవరు అనరు. బట్ ఓ హిందూ వచ్చి నేను సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాను కానీ అతన్ని ఒక కమ్యూనల్ ఇది అన్నట్టు తోసేస్తున్నారు క్యాస్ట్ గురించి.
అంతే అంతేనండి. అవును అవును.
బట్ నేను అందులో పుట్టాను కాబట్టి నేను దాన్ని బలంగా నేను దాని గురించి మాట్లాడతాను. అలాగే మిగతా వాటిని వ్యతిరేకించట్లేదు. ఆమె హిందూ, ఆ స్టేట్మెంట్ ఓకే. బట్ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ వాళ్ళంతా కరెక్ట్ కాదని నేను చెప్పట్లేదు. బట్ నేను హిందూ అన్నది నేను నా స్టేట్మెంట్, నేను దాని స్టిక్ అయి ఉన్నాను.
అంతే అలా ఉండొచ్చు రాజకీయ నాయకులు. ఏదో హిందువుల తరపున ఉంటే ఇతర మతాల వాళ్ళకి దూరం అయిపోతున్నట్లుగానో, ఇతర మతాల ఓట్లు పోతాయనో ఈ భయాలు ఎందుకు చెప్పండి?
అవును.
నిజంగా మీ మనసులో ఒక చిత్తశుద్ధి ఉంటే కనుక మీరు చక్కగా మీ ధర్మానికి మీరు మేలు చేస్తూ సేవ చేస్తూ అందరినీ కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడండి, కాదని ఎవరు చెప్పారు?
ఇప్పుడు మీరు అన్న దాంట్లోంచి నాకు ఇంకొక పాయింట్ అనిపించింది. అంటే ఈ మైనారిటీలు అందరూ కూడా సంఘటితంగా ఉండడం వల్ల మైనారిటీ అని అంటున్నారు కానీ వాళ్ళు మెజారిటీగానే ఉన్నారు. బట్ మనం మైనారిటీగానే తీసుకుందాం. వాళ్ళు ఒకటిగా ఉండి ఒక పార్టీనో లేకపోతే ఇంకో దాన్నో ప్రోత్సహించడం వ్యతిరేకించడం చేస్తుండడం వల్లే వాళ్ళని బుజ్జగిస్తున్నారు. బట్ ఇదే పని హిందువులందరూ ఒకటిగా ఉండి ఏక్ హైతో సేఫ్ హై, మన మహారాష్ట్రలో మోడీ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
అదే కదా.
కాబట్టి మనందరం కూడా ఏక్ హైతో సేఫ్ హై.
అంతేనండి. ఐక్యంగా ఉంటే సురక్షితంగా ఉంటామని అర్థం. ఆ స్లోగన్ యొక్క అర్థం అది. ఐక్యంగా ఉండాలి. ఇప్పుడు ఇలాంటి దారుణాలు జరిగినప్పుడు అందరూ కలిసి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది కదా. కనీసం నీ భాషలో నువ్వు ప్రశ్నించడానికి ఏముంది చెప్పండి? కలియుగంలో ప్రజాస్వామ్యంలో మాటే ఆయుధం. కనీసం ప్రశ్నించడం చేత కాదు.
ఇస్కాన్కి సంబంధించినటువంటి అన్నం పెట్టినటువంటి ఒక సంస్థకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని చిన్న కారణంతో అరెస్టు చేసి బంగ్లాదేశ్లో హిందుత్వం లేకుండా చేసేటటువంటి కుట్రకు పాల్పడుతున్నారు.
అంటే మనం ఇప్పుడు ఇందాక చూసుకున్నాము, ISKCON అన్న సంస్థ కేవలం బంగ్లాదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, మొత్తం ప్రపంచ దేశాలు అన్నింటిలో ఉంది. సో ఈ సంస్థ తాలూకా మెయిన్ హెడ్స్ అంటే వాళ్ళ స్పందన ఏంటి? మనమైతే స్పందిస్తున్నాం, ఒక భారతీయులుగా కానీ హిందువులుగా కానీ మనం స్పందిస్తున్నాం సో chinmoy krishna das గురించి. బట్ వాళ్ళు ఏం స్పందించారు, ISKCON వాళ్ళు ఏం స్పందించారు?
మీరు మంచి ప్రశ్న వేశారు. నిన్న వేటూ న్యూస్లో ఒక వార్త చూశాను. చిన్మయ చర్యలు ఆయన వ్యక్తిగతం, బంగ్లా ISKCon సంస్థ అని ఉంది. చిన్మయ కృష్ణదాస్కు తమకు సంబంధం లేదని బంగ్లా ISKCON తాజాగా స్పష్టం చేసింది. క్రమశిక్షణా చర్యల కింద చాలా కాలం క్రితమే సంస్థ నుండి ఆయన్ను తొలగించామని కూడా పేర్కొంది. దాసు వ్యాఖ్యలు పూర్తిగా ఆయన వ్యక్తిగతమని, వాటితో తమకు సంబంధం లేదని తేల్చి చెప్పింది. ఆయన మాటలకు చర్యలకు తాము బాధ్యులం కామని తెలిపింది. కాగా సనాతన జాగరణ మంచ్కు చిన్మయ ప్రస్తుతం అధికార ప్రతినిధిగా ఉన్నారు.
సో సనాతన జాగరణ మంచ్ వేరు, ఇప్పుడు ISKCon వేరు కింద అనుకోవాలా?
వేరు కింద అయిపోయింది. మరి సరే, బంగ్లాదేశ్కి సంబంధించిన ISKCon అలా మాట్లాడింది, పోన్లేండి. ఎందుకనంటే బంగ్లాదేశ్ ఇస్కానే ఇప్పుడు ప్రమాదంలో ఉన్నట్టుగా ఉంది. బంగ్లాదేశ్ ISKCon సంస్థని బంగ్లాదేశ్లో నిషేధించాలి అని అక్కడ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. కానీ బంగ్లాదేశ్ హైకోర్టులో ISKCon సంస్థను నిషేధించడం కుదరదు అని తేలిందిట. బంగ్లాదేశ్ హైకోర్టు అంటే మనకి భారతదేశంలో సుప్రీంకోర్టు అంటాం, వాళ్ళు బంగ్లాదేశ్ హైకోర్టు. ఆ హైకోర్టులో ISKCon సంస్థను నిషేధించలేము అని హైకోర్టు చెప్పేసిందిట. కావున ISKCon సంస్థను అక్కడ నిషేధించలేరు. కానీ వాళ్ళు కొంచెం భయపడ్డట్టుగా ఉన్నారు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో. దానివల్ల వాళ్ళు కూడా మాకు ఆయనకి సంబంధం లేదని వాళ్ళు ప్రకటించారు. కానీ ఆయన అతి త్వరలోనే ఆయన మళ్ళీ సురక్షితంగా బయటకు రావాలని కోరుకోవడమే కాదు, వస్తారు అని నేను గట్టిగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే భారతదేశ ప్రభుత్వం చాలా గట్టిగా స్పందించింది. విదేశాంగ శాఖ చెప్పవలసినవి చెప్పింది. అంతర్జాతీయంగా ఏం చేయాలో వీళ్ళకి తెలుసు. వీళ్ళ భయం కూడా ఏంటంటే బంగ్లాదేశ్లో ప్రభుత్వాల భయం, జనవరి 20వ తేదీ అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎలా ఉంటుందో తెలియదు వీళ్ళ రాత. ఇప్పుడు ఉన్నటువంటి నోబెల్ బహుమతి పాలన అప్పుడు దాని తర్వాత ఎలా ఉంటుందనేది తెలియదు.
అవును.
దానివల్ల ఏమైనా చేయవలసిన టాస్కులు ఉంటే ఈ లోపలే పూర్తి చేసేయాలి అని వాళ్ళ యొక్క తొందరపాటు.
అవును.
కావున ఆయనకేమీ కాదు, అంతకంతా కూడా వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. మీరు ఇందులో మీరు రాసి పెట్టుకోవచ్చు, ఆయన జైలు నుండి మళ్ళీ విడుదల కావడము, ఆయన మళ్ళీ అందలానికి ఎక్కడము, ఆయనకు మళ్ళీ అత్యున్నతమైనటువంటి గౌరవం ఆయనకు దక్కడము కూడా జరగబోతూ ఉన్నాయి అని నేను నమ్ముతున్నాను.
అంటే యాక్చువల్లీ జరగకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు చెప్పింది విని నేను షాక్ అవుతున్నాను.
అంటే అప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడే వాయిస్ ఇంక మళ్ళీ బయటికి రాదు. అంటే ఎవరైనా మాట్లాడితే ఇలా సపోర్ట్ రారేమో, ఎవరికాళ్ళు ముందు తోసి చేతులు దులుపుకుంటారేమో.
అంతే కదండి, భయపడిపోయి వెళ్ళిపోతారేమో, అదేదో అక్కడేదో వాళ్ళని నిషేధించేస్తారేమో అనే భయంతో వాళ్ళు అలా మాట్లాడారు. కానీ వాళ్ళ సహకారం వాళ్ళు చేస్తున్నట్లుగానే ఉన్నారు. ఒక్కొక్క దేశానికి iskcon సంస్థ కూడా ఒక్కొక్క స్ట్రాటజీలు ఉంటాయి. బంగ్లాదేశ్లో iskcon సంస్థ వ్యాపించడం అలా చేయడమే చాలా గొప్ప విషయం. నిజంగా బంగ్లాదేశ్కి సాంస్కృతికపరమైనటువంటి ఒక సంబంధం ఉన్నది హిందూ ధర్మంతోనే. మీరు చూస్తే కనుక ఢాకాలో ఢాకేశ్వరి టెంపుల్ అని ఉంటుంది. మీకు అంటే ఈ ఢాకా అనేటటువంటి శబ్దం అదంతా కూడా మన పురాణాల్లో ఉంది. ఢాకేశ్వరి అనేటటువంటిది ఒక అమ్మవారు, పార్వతీదేవి యొక్క ఒక స్వరూపం. ఆవిడ పేరు వల్లనే బంగ్లాదేశ్ రాజధానికి ఢాకా అనే పేరు వచ్చింది అనేది ఒక వెర్షన్. ఇంకొక వెర్షన్ కూడా ఉంది. ఢాక్ అనేటటువంటి చెట్టు, ఢాక్ అంటే మోదుగు చెట్టు హిందీలో. ఈ మోదుగు చెట్లు ఎక్కువగా ఉండేటటువంటి ప్రదేశం కాబట్టి దానికి ఢాకా అనేటటువంటి పేరు. ఈ రెండిట్లో ఏది నిజమైనా హిందూ ధర్మానికే మీకు సంబంధం. మోదుగు చెట్లు మనకు కాకపోతే ఇంకెవరికి కావాలి? మోదుగు చెట్టుకి బ్రహ్మవృక్షం అని పేరు. ఋగ్వేదంలో కూడా దాని ప్రస్తావన ఉంటుంది. బ్రహ్మవృక్ష పలాశత్వం, పలాశ వృక్షం అంటారు. శ్రద్ధ మే ఏధాంచ దేహి మే వృక్షాధిప నమస్తేస్తని ఉంటుంది. వృక్షాలకు అధిపతి నీకు నమస్కరిస్తూ ఉన్నాను, శ్రద్ధ మరియు మేధాశక్తి నాకు ఇవ్వు అని అక్కడ ప్రార్థించడం బ్రహ్మవృక్షం అనే సంబోధన ఉంది. ఆ విధంగా కూడా మనకు బంగ్లాదేశ్తో సాంస్కృతికమైనటువంటి సంబంధం ఉన్నది.
ఎందుకంటే ఒకప్పుడు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ దీంట్లో భాగాలు.
అన్నీ మనమే కదండి. ఈ సంబంధం వాళ్ళకు ఉందో లేదో తెలియదు, ఆ మతస్థులకు ఉందో లేదో తెలియదు. కావున మనమంతా ప్రశ్నిద్దాం. కానీ ఖచ్చితంగా త్వరలో ఆయన బయటకు వస్తారు. మరింత ఆ గోడ కొట్టిన బంతిలాగా ఆయన మళ్ళీ ఎదగబోతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను.
అలా రావాలనే మనం కూడా ఆశిద్దాం. సో ఫైనల్గా అంటే ఇంకొక ప్రశ్న అండి, ఇందాక మాట్లాడుతుంటే అంటే శైవం వైష్ణవం శంకరాచార్యుల గురించి అంటే ఇది నా సందేహం మాత్రమే.
ఖచ్చితంగా.
అంటే విష్ణు సహస్రనామం రాసింది శంకరాచార్యులు గారు అని చెప్పేసి అంటున్నారు. బట్ అంటే మరి అలాంటప్పుడు ఆయనకి లేని భేదం వీళ్ళకి ఎందుకు వస్తుంది? అంటే ఇప్పుడు అంటే వైష్ణవుల వైపు నుంచి కూడా చూద్దాము, అంటే వాళ్ళు కూడా శైవాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు.
అదేనండి విష్ణు సహస్రనామ స్తోత్రం అనేది
అంటే అసలు శివుడు అనే శబ్దాన్ని ఉచ్చరించడానికే వాళ్ళు ఏదో కొంచెం బాధపడుతూ ఉంటారు.
మీకు ఒక రహస్యం ఒకటి చెప్పమంటారా? నేను ఒకవేళ నాది తప్పైతే మీరు చెప్పచ్చు, మన ప్రజలు కూడా చెప్పచ్చు. వైష్ణవ మతానికి స్థాపకులే శంకరాచార్యులు అనేది నా యొక్క అభిప్రాయం.
అంటే
ఎందుకు అనంటే శంకర భగవత్పాదాచార్యుల వాళ్ళని మనం ఏమంటాం? ఎందుకంటే శంకర భగవత్పాదాచార్యుల వారిని మనం ఏమంటాం?
జగద్గురు.
షణ్మత స్థాపనాచార్య అంటాం. జగద్గురువులు షణ్మత స్థాపనాచార్యులు. షణ్మతాలంటే ఏమిటి? శైవం, వైష్ణవం కూడా దాంట్లో ఒకటి.
ఓకే.
శైవము, వైష్ణవము, శాక్తేయము, గాణాపత్యము, సౌరము, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటిది. 6 మతాలు వారు స్థాపించారు. దాంట్లో వైష్ణవం ఉంది.
కావున శంకరులే వైష్ణవ మత స్థాపకులు. ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి గొప్ప గొప్ప ఆచార్యులు వైష్ణవాన్ని మాత్రం కొంతమంది ఎక్కువగా ముందుకు తీసుకెళ్లారు, తప్పులేదు. కొంతమంది శైవాన్ని, కొంతమంది శంకరుల మార్గాన్ని. ఇప్పుడు మీరు చూస్తే జగద్గురువులు ఎవరెవరైతే దక్షిణామ్నాయము వీళ్ళంతా కూడా పీఠాధీశ్వరులు, అందరినీ ఒకలాగానే చూస్తారు. కావున ఇవి మనలో ఉన్నటువంటి ఒక తప్పుడు భావాలు, మనలో ఉండకూడనటువంటి ఒక సంకుచిత స్వభావాలు. ఏమండి, మనం చక్కగా మనం అందరూ కూడా వేదం ఆధారంగా, రామాయణం ఆధారంగా, భాగవతం ఆధారంగా, భారతం ఆధారంగా, పురాణాల ఆధారంగా జీవించాలి. ఎక్కడా కూడా ఈయనే గొప్ప, మిగిలిన వాళ్ళు గొప్ప కాదని ఉండదు. ఎక్కడికక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక పురాణంలో ఒక దేవుణ్ణి ఎక్కువగా చూపించారంటే ఇంకొకటి తక్కువ చేశారని కాదు. కావున ఇష్టదైవాన్ని మనం పూజిద్దాం, ఇష్టదైవాన్ని ఒకరిని పెట్టుకుందాం, ఇతర దైవాల్ని మనం గౌరవిద్దాం. అంతేకాని తిట్టడాలు, హిందూ ధర్మం లోపలే ఉన్నటువంటి ఆ దేవుడితో మనకేమిటి సంబంధం, ఈ మతంతో మనకేమిటి సంబంధం అని ఉండడం మన యొక్క ఐక్యత మరింతగా లోపిస్తోంది, లోపిస్తున్నది అని అనడానికి మనకి ఒక తార్కాణంగా ఉన్నది. చాలా సంకుచిత స్వభావం ఉన్న వాళ్ళే మాట్లాడతారు ఇవన్నీని. మనకు అలా ఏం లేదు, మీకు లేదు, నాకు లేదు. మనం చక్కగా మనం షణ్మత స్థాపనాచార్యుల యొక్క శంకరుల మార్గంలో వాళ్ళం. మనం ఆరు మతాలను కూడా మనం గొప్పగా, మనం తమిళనాడులో మనం సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళామనుకోండి, ఆయన్ని పూజిస్తాం. విష్ణువాలయాలకు వెళ్తాం, మహావిష్ణువుని పూజిస్తాం. కలవ వెంకట నాయక ఆయన మహావిష్ణువే, ఆయన అందరూ పూజిస్తారు కదా. ఆయన ఆలయానికి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇవన్నీ కూడా మనలో ఐక్యత దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు. ఏక హైతో సేఫ్ హై.
సూపర్. సో అదండి, యాక్చువల్గా అన్యమతాలు విస్తరిస్తున్నటువంటి తరుణంలో హిందువులందరూ కూడా ఒకటిగా ఉండడం మానేసి శైవం పేరుతోటి, వైష్ణవం పేరుతోటి, లేకపోతే iskcon కి మీరెందుకు సపోర్ట్ చేయాలి, అసలు అది వేరే వైష్ణవులకు సంబంధించింది కదా, మన సాంప్రదాయం కాదు కదా అంటే ఇలాంటి వాటన్నిటికీ కూడా, ఎందుకంటే సమాధానం నేను చెప్పడం కన్నా అలాంటి వారు విజ్ఞులు పెద్దలు చెప్తే కొంచెం బలంగా ముందుకెళ్తుందనే ఉద్దేశంతో వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వారు కూడా చాలా మంచి సలహాలు అయితే ఇచ్చారు. బట్ ఇందాక ఆయన చెప్పినట్టుగా మనందరం కూడా క్వశ్చన్ చేయకుండా, అదే కృష్ణదాస్ గారు అలాంటి సిచ్యువేషన్ని మనం క్వశ్చన్ చేయకుండా ఉంటే కనుక రేపొద్దున మనం కూడా ప్రమాదంలో పడే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటికి ఇది అంశము, మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. సో మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూనే ఉంటారు. So this is surya akondi signing off.
మంగళం మహత్.